జైసురాజ్ పార్టీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తుంది ఏమనగా వచ్చే జూన్ అంటే రేపు నెల రోజుల్లో పంచాయతీ ఎన్నికలను నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు ఓకే పంచాయతీ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగాల్సిందే దానికన్నా ముందు ఎన్నికలకు ముందు వాగ్దానం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే బీసీలకి కుల గణన ఈ రాష్ట్రంలో ఏ కులాలు ఎంతమంది ఉన్నారనేది స్పష్టంగా తేలిన తర్వాత బీసీల జనాభా ఎంతో తెలుసుకొని ఆ జనాభాకు తగ్గట్టుగా రిజర్వేషన్లు పెంచుతానే ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు జయసీరాజ్ పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తుంది ఎన్నికలు పంచాయతీ రాజ్ ఎన్నికలు నిర్వహించడానికంటే ముందే ఈ రాష్ట్రంలో కులగణన చేపట్టి బీసీ జనాభా ఎంత ఉంటే అంత నిష్పత్తి ప్రకారం యాభై శాతమా యాభై మూడు శాతమా అరవై శాతమా అంతా రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి ఇది ఈ మొన్నటిదాకా లోక్సభ ఎన్నికల్లో కూడా పదే పదే రిజర్వేషన్లు మేమే ఇస్తాం మేమే ఇచ్చాము ఉంచుతాము పెంచుతాము అని నిన్నటిదాకా నువ్వు మాట్లాడి ఆ మాటే మర్చిపోయి ఇమ్మీడియట్గా పంచాయతీ ఎన్నికలకు సిద్ధపడుతున్నావు అంటే ప్రజల్ని మరి ముఖ్యంగా బీసీలని పచ్చిగా మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అనే పేరు వచ్చే అవకాశం ఉంది అట్లాంటి పేరే కాదు ప్రజలు తిరగబడతారు కాబట్టికి రెండు నెలల ఆలస్యమైనా పర్వాలేదు స్పష్టంగా ఈ రాష్ట్ర జనాభా నువ్వు ఇచ్చిన వాగ్దానం ప్రకారము కులాల వారిగా నిష్పత్తిని కులాల వారిగా జనాభా చేసి ఆ నిష్పత్తి ప్రకారం బీసీ రిజర్వేషన్ పెంచి పంచాయతీ ఎన్నికలకు పోవాలని పార్టీ డిమాండ్ చేస్తుంది జై చేయండి